హాయ్ అండి, welcome back to my channel. మీ అందరికీ మా ఫ్యామిలీ నుంచి మీ అందరికీ happy
Happy Christmas day.
day, happy Christmas day.
Day.
పొద్దున్న నుంచి నైట్ నుంచి లేండి మేలుకొని నిద్ర లేక ఇంకా వంటల్లో బిజీ బిజీ అయ్యి అమ్మ వాళ్ళైతే చర్చికి పోయినారనమాట. వచ్చినాక ఇంక అందరు వస్తారు. ఇప్పుడైతే ఇంకెవ్వరు లేరు, ఇల్లు కొంచెం పీస్ఫుల్గా ఉంది. కొంచెంసేపు మా పిల్లలందరూ వచ్చినాక ఇంకా గోల గోలగా ఉంటుంది. సో ఈరోజు మా ఇంట్లో జరిగే christmas సెలబ్రేషన్ ఎట్లా చేసుకుంటాము ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ అయితే నడుస్తుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్కు నువ్వు ఎందుకు కొత్త డ్రెస్ వేసుకోలే? కొత్త డ్రెస్ అంటే నచ్చలేదంట, అందుకని మళ్ళీ ఇప్పి రెగ్యులర్ డ్రెస్ వేసుకున్నాడు. ఇదిగోండి మేమైతే
ట్వంటీ ఫోర్త్ నైట్ అయితే మా నైట్ అంతా కూడా మేల్కొని ఇంట్లో పిండి వంటలు, కొన్ని చిన్న చిన్న వంటలన్నీ కూడా అలాగే చేసుకుంటూ ఉన్నామన్నమాట. నేనైతే చేయలేదులేండి, నేనైతే త్రీ థర్టీ ఫోర్ వరకు మేల్కొన్నాను. కానీ పాపం మా అమ్మ అయితే అస్సలు పడుకోలేదు. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా, ఇంట్లో సామాన్లు అవన్నీ కూడా కడిగేసుకొని ఇంకా మార్నింగ్ అయితే అందరూ స్నానాలు చేసేసుకొని చర్చ్కి అయితే బయలుదేరుతున్నారు. సో ఇంక వీళ్ళైతే వెళ్ళారనమాట. ఇంకా నేను అప్పటికైతే ఇంకా రెడీ అవ్వలేదు, ఇంట్లో కొన్ని పనులు ఉంటే అలా చేసుకుంటూ ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయి రెడీ అయ్యి మేము చిన్నగా కొన్ని ఫొటోస్, వీడియోస్ అలాగా తీసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరము మా అమ్మ అయితే మా నాన్న వాళ్ళ రిలేటివ్స్ని అందరినీ పిలుస్తుంది పండక్కి. సో ఏమైందో తెలియదు కానీ ఈసారి అయితే ఎవ్వరు కూడా రాలేదండి. సో మేము ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలోనే ఫుడ్ అయితే ఎప్పుడు చేసినట్లనే చేసామన్నమాట. సో ఇంట్లో వంటలన్నీ అయిపోయినాయి కానీ లెమన్ రైస్ ఒక్కటి చేయలేదు. సో అమ్మ అండి ఇంకా నువ్వు లెమన్ రైస్ చేసేయమ్మా అనేసి అనేది. సరే అనేసి నేనైతే ఇంకా మొత్తానికైతే ప్రిపేర్ చేశాను. అంత లోపల మా పిల్లలందరూ కూడా ఇంకా చర్చ్ నుంచి వచ్చారనమాట. ఇంకా తెలిసిన ఒక రెండు మూడు ఫ్యామిలీస్ మాత్రమే వచ్చారు. సో ఇంక ఎవరు వచ్చినా రాకపోయినా ఇంట్లో చేసే పనులు అయితే మనకు ఉండనే ఉంటాయి కదా. సో అమ్మ అయితే మాకు తెలిసిన ఇరుగు పొరుగు వాళ్ళని, రిలేటివ్స్ని అందరినీ అలాగే పిలుస్తుంది. సో నేను ముందు వీడియోలో చెప్పాను కదా, మేము డ్రెస్ తీసుకున్నాము, మా చెల్లెలకి మేము అక్కడే తీసుకున్నాము. ఈ అమ్మాయి ఉంది కదా పర్పల్, ఇదిగోండి ఈ మా పెద్దక్క, మా చెల్లెలి, మా రెండో అక్క కూతురు, నేను అలాగా ఒక్కొక్కరు రెండు రెండు డ్రెస్సులు తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి. సో ఇంకా మేమైతే ఫుడ్ అంటే అందరం తినేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా నేను రాజస్థాన్ నుంచి కొన్ని బుడ్డలు అయితే తెచ్చింటి కదా, అవి మిగిలిపోయి ఉంటే వాళ్ళందరికీ పెట్టానమాట. అలా తినుకుంటూ ఈవినింగ్ అయితే గడిచిపోయింది. సో అండి ఇంకా మా అమ్మ పాపము ఇరవై నాలుగు నుంచి అంటే ముందు నుంచి ఇండ్లు క్లీనింగు, సున్నం కొట్టుకోవడం అలా ఇలా చేసుకోవడం బట్టి పాపం మా అమ్మకైతే ఫుల్ జ్వరం వచ్చేసింది. ఆ రోజైతే ఇంకా అలాగే పడిపోయింది. ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉంది. సో ఆ తర్వాతకి అలా మెత్తబడిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే మా పెద్దక్క, అదే మా రెండో అక్క, మా మామ అయితే మొత్తం ఇల్లంతా తుడిచేసి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పాపం అండి ప్రతిసారి కూడా నేను ఎందుకు చెయ్యాలి అని అనుకోరు, ప్రతిసారి కూడా ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా మా చెల్లెలు మాకు యానివర్సరీ రోజు గిఫ్ట్ అయితే ఇచ్చింది కదా. సో నేనైతే ఇంకా పండగ రోజే ఓపెన్ చేశాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. సో అండి మీకు ఇన్కేస్ ఏమైనా కానీ చేయించుకోవాలి అని అనుకుంటే గాన కామెంట్ చేయండి. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేనైతే కంపల్సరీగా మీకు సెండ్ చేస్తాను. సో ఆ రోజైతే ఇంకా నేను పెద్దగా ఏం వీడియో కూడా తీయలేదు, ఎందుకంటే రిలేటివ్స్ ఏం రాలేదు కదా. సో అలాగా సింపుల్గా అయితే గడిచిపోయిందనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా టీ కూడా తాగేసి ఈవినింగ్ వరకు ఉండి ఒక రెండు ఫ్యామిలీసే కదా ఇంకా భోంచేసి వెళ్ళిపోయారు. ఇది నెక్స్ట్ డే అనమాట. యాక్చువల్లీ మేము ప్రతిసారి పండగ పండగ రోజే నాన్ వెజ్ కూడా చేసుకుంటాము. సో ఈసారి అయితే మా అమ్మ చేస్తామంటే మేమే వద్దన్నాము. సో నెక్స్ట్ డే రోజుకైతే మేము అయితే బిర్యానీ, ఇంకా మా పిల్లలైతే మా ఫ్యామిలీ అందరూ కూడా అండి నేను చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టపడతారు. అదేంటో ఏమో తెలియదు కానీ ఇంకా సర్లే అని ఎప్పుడు ఇంటికి వచ్చినా వాళ్ళకి నచ్చినవన్నీ చేయించుకుంటారు నాతో. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పది గంటల నుంచి ఇంకా ఏమేం కావాలి ఏం లేదు మొత్తం లీస్ట్ ఇచ్చేసరికి నాకు తెచ్చేసేసరికి ట్వెల్వ్ అయిపోయింది. అప్పటి నుంచి నేను స్టార్ట్ చేస్తే టూ థర్టీ అలాగే అయ్యిందనమాట. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు బిర్యానీ అవుతుందా అని నా పక్కన వచ్చి కూర్చున్నారనమాట. సో ఇంకా ఫైనల్గా అండి ఎప్పుడు చేసినా రెండు కిలోలు నాలుగు కిలోలు చేసేదాన్ని. ఈసారి మాత్రం మొత్తం అయితే ఎయిట్ కిలోస్ అంటే నాలుగు కిలోల రైసు నాలుగు కిలోల చికెన్తో అయితే మేము బిర్యానీ చేసాము. నేను ఎంత క్వాంటిటీ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైము మా పెద్దక్క అంటే మా బావ అయితే నాకు హెల్ప్ చేశారనమాట. సో రైస్ అంతా వంపేస్తే నేను ఇలాగ మంచిగా దమ్ అయితే పెట్టేశాను. నా కొడుకు వచ్చేసి అమ్మా ఇంకెంతసేపు అమ్మా అనేసి అంటున్నాడు. నిజమే అండి, ఇంకా స్మెల్ అలాగ వెళ్ళిపోతుందనమాట. ఇంకా ఫైనల్గా అయితే నేను అప్పటి వరకు అయితే బాతింగ్ కూడా చేసుకోలేదు, ఇంకా దీని దగ్గరే కూర్చున్నాను. ఇంకా కట్టింగ్స్ అన్నీ ఉంటాయి కదా, పాపం మా ఇంట్లో వాళ్ళే అందరూ ఆనియన్ టమాటా అన్నీ ఏమేమి కావాలో అన్నీ కట్ చేసి ఇచ్చారు. మనం ఒక్కటి వండి పెట్టడానికే అనమాట. ఇంకా వేడి వేడిగా అయితే ఇంకా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా అన్నం ఎంత మంచిగా పొడి పొడిగా వచ్చిందంటే నేనైతే మూత తెరుస్తుంటేనే మా పిల్లలు అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుంది అనేసి అన్నారు. ఆ రోజు మా ఇంట్లో వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్కి నిజంగా నేనైతే ఆ రోజు బిర్యానీ కూడా తినలేకపోయాను. నాకు కడుపు నిండిపోయిందనమాట. అంత బాగా చేశాననేసి ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే నేను ఎక్కువ స్పైసెస్ లేకోకుండా మంచి బిర్యానీ ఫ్లేవర్ వచ్చేటట్టుగా చేస్తానన్నమాట. అందుకని మా ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టము. ఇంకా ప్రతి ఒక్కరు సూపరో సూపరో అని అంటే అమ్మ ఇంక ఇంతకన్నా ఏం కావాలరా అని అనిపించేసింది. సో అయితే ఇంకా నెక్స్ట్ డే అయితే మాకు ఇలా గడిచిందనమాట. సో పండగకైతే పెద్ద వ్లాగ్ అయితే లేదండి, చిన్నది. అందుకనేసి నేను చిన్నగా ఇలాగా షూట్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు కూడా కొన్ని స్వీట్ మెమోరీస్ ఉండాలి కదా. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుడ్లు అయితే ఎంజాయ్ అయితే చేశారు. మరి మీరు ఎలాగా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ సపోర్ట్ చేయండి.